నాయుడుపేట AMC చైర్మన్గా ఎంపిక చేసినందుకు కూటమి ప్రభుత్వానికి మరియు పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలిపిన ఉయ్యాల ప్రవీణ్. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2 AMC చైర్మన్ పదవులు ఉండగా అందులో కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీకి నాయుడుపేట AMC చైర్మన్ పదవి దక్కడం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఉయ్యాల ప్రవీణ్ పేరు ప్రతిపాదించడంతో ఈ పదవి ఉయ్యాల ప్రవీణ్కి ఇవ్వడం జరిగింది అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ పదవి ఇచ్చినా గౌరవంగా స్వీకరిస్తానని సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ తెలిపారు. నా మీద నమ్మకంతో పదవి నాకు ఇచ్చినందుకు నేను సాయశక్తులా కృషి చేస్తానని, ఎల్లవేళలా రైతులకి అందుబాటులో ఉంటానని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తానని, వ్యవసాయ మార్కెటింగ్ యార్డులో ఎటువంటి అవకతవకలు జరగనీయకుండా చూస్తానని, ఒకవేళ గతంలో జరిగి ఉంటే అవన్నిటినీ కూడా సరిదిద్దుతానని, నేను 24/7 రైతులకు అందుబాటులో ఉంటానని, ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే పరిష్కరించి దానికి కృషి చేస్తానని తెలిపారు. నాకు ఈ పదవి రావడానికి కారకులు అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, స్థానిక సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు అట్లా కృష్ణారావు, బాలు శెట్టి, సతీష్, కార్యకర్తలు పెళ్లకూరు, ఓజిలి, నాయుడుపేట 3 మండలాల నుంచి రైతులు వచ్చి అభినందనలు తెలిపారు.
రిలేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీకి కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు AMC చైర్మన్ పదవి, నాయుడుపేట AMC చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలైతేనేమి, ముఖ్యంగా మన నాయుడుపేట మన 6 మండలాల టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నేను నిర్వహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.